రసజ్ఞులైన సాహితీ మిత్రులందరికీ ద్విభాష్యం రాజేశ్వరరావు నమస్కారం. ఆయన ఒక యోగి, ఒక జ్ఞాని, స్థితప్రజ్ఞుడు, ఓ నడిచే గ్రంథాలయం, మూర్తీభవించిన ఆర్ష విజ్ఞాన సర్వస్వం, సంస్కృత సాహిత్య సింధు, దేశభక్తి, జాతీయ భావం, చిత్తశుద్ధి, దీక్షా దక్షతకు మారుపేరు, నిగర్వి, పరోపకార పరాయణుడు, వితరణశీలి, సౌజన్యమూర్తి, సత్య మార్గదర్శి, అవధులు లేని మానవ సేవ ఆయన పరమావధి అని ఉత్తమ ప్రశంసలు అందుకున్న ధన్యజీవి శ్రీ చర్ల గణపతి శాస్త్రి గారు. పశ్చిమ గోదావరి జిల్లా కాకరపర్రు గ్రామంలో 1909 జనవరి 1వ తేదీన శ్రీమతి వెంకమ్మ, శ్రీ నారాయణ శాస్త్రి దంపతులకు శ్రీ గణపతి శాస్త్రి గారు జన్మించారు. వీరి తండ్రిగారు, తాతగారు ఇద్దరూ ఉద్దండ పండితులే. తండ్రి వద్దనే సంస్కృతం, తెలుగు, హిందీ నేర్చుకున్నారు. స్వయంగా బెంగాలీ, ఇంగ్లీషు, గ్రీకు అధ్యయనం చేశారు. తండ్రిగారి వద్ద విద్య నేర్చుకునే సమయంలోనే కొవ్వూరులో విద్వాన్ పరీక్షలు రాసి ఉత్తీర్ణులయ్యారు. 1929లో, అంటే వీరి 20వ ఏట మహాత్మాగాంధీ పశ్చిమ గోదావరి జిల్లాలో పర్యటన చేస్తూ చేసిన ఉపన్యాసాలకు ప్రభావితులై అప్పటి నుండి జీవితాంతం ఖద్దరు వస్త్రాలే ధరించారు. అభిమానం, ఆచరణ, దీక్షకు గొప్ప ఉదాహరణగా నిలిచారాయన. 1931లో ఆంధ్ర విశ్వవిద్యాలయం నుంచి ఉభయ భాషా ప్రవీణ పట్టా అందుకున్నారు. 1933 నుండి తణుకు జిల్లా పరిషత్తు ఉన్నత పాఠశాలలో సంస్కృత పండితులుగా పనిచేశారు. తర్వాత నిడదవోలుకు మారారు. వృత్తిలో నిబద్ధత పాటించి ఆదర్శ ఉపాధ్యాయులుగా గౌరవం పొందారు. స్వాతంత్రోద్యమ స్ఫూర్తి నరనరానా జీర్ణించి ఉద్యోగానికి స్వస్తి చెప్పి సంఘసేవలో జీవితాన్ని ధన్యం చేసుకున్నారు. 1940లో నిడదవోలు దగ్గర ఉన్న సమిశ్రగూడెంలో ఇల్లు కట్టుకున్నారు. ప్రతిరోజు రాత్రి చేతిలో లాంతర పట్టుకుని హరిజనవాడకు వెళ్లి రాత్రి పాఠశాల నడిపారు. అస్పృశ్యత నివారణకు సాయశక్తులా కృషి చేస్తూ మాటలతో కాక చేతలతో తన ఇంట్లో ఒక హరిజన యువకుడికి ఆశ్రయం కల్పించి ఆదర్శంగా, మార్గదర్శంగా నిలిచారు. మంచికి, మానవత్వానికి గొప్ప విలువనిచ్చిన శాస్త్రిగారు నిరాడంబర జీవితం గడిపారు. గాంధీజీ, వినోబా భావే ఆదర్శాలకు ప్రభావితులై ఆ బాటలోనే నడిచి వారి ఆశయ సాధనకు తీవ్ర కృషి చేశారు. భూదానయాత్ర ఉద్యమంలో వినోబా గారు పశ్చిమ గోదావరి జిల్లాలో పర్యటించినప్పుడు శాస్త్రిగారు తనకున్న 5 ఎకరాల భూమి భావేకు దానంగా ఇచ్చారు. భూదాన సర్వోదయ సిద్ధాంత ప్రచారం నిర్వహించారు. స్వాతంత్రం వచ్చాక స్వాతంత్ర సమరయోధులుగా వీరి సేవలను గుర్తించి భూమిని పింఛన్ను మంజూరు చేస్తే, నా తల్లికి నేను చేసిన సేవకు వెలకడతానా అని నిస్వార్థంగా త్యాగబుద్ధితో వాటిని నిరాకరించిన ఉత్తములాయన.
1950లో ఆర్ష విజ్ఞాన పరిషత్తు స్థాపించి 1953లో ఆర్ష గ్రంథమాలకు శ్రీకారం చుట్టి లలిత ఆర్ట్ ప్రెస్ నెలకొల్పి తమ గ్రంథాలను తానే స్వయంగా ముద్రించుకున్నారు. ఈ పరిషత్తు ద్వారా జీవితాంతం రాష్ట్రంలో ధర్మ ప్రచారం చేశారు. తమ 17వ ఏటనే రచనలు చేయటం మొదలుపెట్టిన శాస్త్రి గారు మొదట కాళీ శతకం రాశారు. తర్వాత వివిధ ప్రక్రియల్లో 75 వరకు రచనలు చేశారు. స్వయంగా గొప్ప రచయిత అయినా కూడా అనువాద రచనలకే ఎక్కువ ప్రాధాన్యత కల్పించారు. ప్రాచీన సాహిత్యాన్ని ఆనాటి తరానికి సుబోధకంగా అందించాలనే తపన వారిది. వేదపురాణ విజ్ఞానాన్ని తెలుగులో అందించడానికి కృషి చేశారు. బ్రహ్మసూత్రాలు, ఉపనిషత్తులు తెనిగించి అధ్యయనం చేసి అనుసరించి ఆ మార్గంలోనే జీవితాన్ని గడిపారు. వీరి రచనలపై సహజంగానే గాంధీజీ ప్రభావం ఉంటుంది. తండ్రిగారు రాసిన నారాయణీయాంధ్ర వ్యాకరణంకు వచనంలో నారాయణీయాంధ్ర వ్యాకరణ వ్యాఖ్యానం వివరణ రాసి తండ్రికి తగ్గ తనయులు అనిపించుకున్నారు. బుద్ధ చరిత్ర చంపూకావ్యం, వర్ధమాన మహావీర గ్రంథాలు అహింసావ్రతానికి పట్టుకొమ్మలు. శాస్త్రిగారి భారతమీమాంస ఉత్తమ విమర్శ గ్రంథంగా కవి పండిత విమర్శకుల మన్ననలను అందుకున్నది. శాస్త్రిగారి అమృత గీతాంజలి వచనగేయ కవితా సంపుటి. లియో టాల్స్టాయ్ నాటికకు అనుసృజనగా సామ్యవాద భావాలతో చీకటిలో జ్యోతి రాశారు. రఘువంశ లహరి పుస్తక పీఠికలో సూర్యవంశ చరిత్ర వివరంగా రాశారు. కాళిదాస మహాకవి మేఘ సందేశం వీరి చేతిలో మియులు రాయబారంగా రూపుదిద్దుకున్నది. వాల్మీకి రామాయణాన్ని గణపతి రామాయణ సుధగా అనువదించి 1990లో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు అందుకున్నారు. భగవద్గీతను తెలుగు గీతగా అనువాదం చేసి అది తనకు అత్యంత సంతృప్తికరమైన ఇష్టమైన గ్రంథంగా చెప్పుకున్నారు. స్వతంత్రంగా నాటికలు, గయ్యాలు, బుర్రకథలు ఎన్నో రాశారు. క్లిష్టమైన సంస్కృత శ్లోకాలు ఎన్నిటికో తేట తెలుగు పద్యాలు రాసి పండితుల మన్ననలను అందుకున్నారు. విజ్ఞానాత్మకం, కర్తవ్యబోధ గ్రంథరచనకు ముఖ్య లక్షణంగా ఉండాలని భావించిన ఉత్తమ శ్రేణి రచయిత శ్రీ శాస్త్రిగారు. శాస్త్రిగారి సాహితీ సేవను గుర్తించిన ఆంధ్ర విశ్వవిద్యాలయం వీరికి 1988లో కళాపరిపూర్ణతో సత్కరించి గౌరవించింది. 1995లో ఏలూరు గుప్తా ఫౌండేషన్ సాహితీ ప్రతిష్టాత్మక పురస్కారం స్వీకరించారు. ఈయన జీవితకాలమంతా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వేద పండితునిగా, మత సంబంధ సలహా సంఘ సభ్యుడిగా, తిరుమల తిరుపతి దేవస్థానాల ఆస్థాన విద్వాంసుడిగా తన అనుభవాన్ని పంచారు.
చివరి దశలో విశాఖపట్నం రామకృష్ణాశ్రమంలో సంస్కృత బోధ చేస్తూ, యోగాసనాలు నేర్పిస్తూ, కృష్ణాశ్రమంలో సారస్వత బోధ గావిస్తూ, గోష్ఠులు వ్యాపకాలతో సవ్యసాచిలాగా గడుపుతూ 87 ఏళ్ల సార్థక నిండు జీవితాన్ని గడిపిన చర్ల గణపతి శాస్త్రి గారు 1996 ఆగస్టు 15న జీవితంలో చివరి స్వాతంత్ర దినోత్సవాన్ని చూసి మర్నాడు పరమపదించారు. సాహిత్య సేవ, సంఘసేవ శాస్త్రి గారికి రెండు కళ్ళు. గణపతి పేరును సార్థకం చేసుకున్న శకరాయమానమైన వ్యక్తి శ్రీ చర్ల గణపతి శాస్త్రి గారి స్మృతికి ఈవేళ వారి జయంతి సందర్భంగా మన తెలుగువారందరం నీరాజనాలు అర్పిద్దాం. వారి వ్యాసం ద్వారా విషయ సేకరణకు తోడ్పడిన శ్రీ గబ్బిట దుర్గాప్రసాద్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు. నమస్కారం.